దయ్యాలా
చూసినావా?
ఏడున్నాయా?
నువ్వు చూసినావా?
అంటే భయం పెడతారే కానీ అప్పుడు బండి పులుసు ఎత్తుకొని పోయేది. అడ్డం రేతుల్లో పోతుంటే ఇటు అడ్డం పోయేది. కుక్కల మాదిరే నక్కల మాదిరే.
ఉమ్.
మీ చిన్నాయన మీ చిన్న తాత కపిల్ తోలేదానికి బండి పూలు ఎత్తుకొని పోతే అందరూ మళ్ళీ అరిచినారు, అవి దయ్యాల రూపంలో మారొస్తాయి, నువ్వు పోతావంటే పోనీలేమ్మా అని అంతా కనపడినాయి కానీ దయ్యాల మాదిరే కనపడలే మనకి. అంత రైతులు అయినా పోతూ ఉంటాయి బావి కాడికి నీళ్ళు వేసేదానికి, మిషన్ వేసి మడికి నీళ్ళు కట్టేదానికి. కరెంట్ వచ్చేటప్పుడు అనుకోండి ఇంటికాడ మా అమ్మ లేపితే అప్పుడు పోయేది. నీళ్ళు వేయను ఒంటి గంట కాడ రెండు గంటల కాడ ఒకటే ఆడందరూ బాగా కాడ వండుకో ఉంటారు వాళ్ళు. మే ఆయన చచ్చిపోయినాడు ఒగ్గుల జయరామ నాయన, మే అక్కడ మరో కాడ దెయ్యాలు ఉన్నాయి, వాళ్ళు నిద్రపోతూ ఉంటారు, నేనే చేస్తాను మిషను ఒక్కళ్ళ అందరికీ. అయ్యయ్యో తలకాయ కొట్టుకుంటారు, దెయ్యాలు ఉన్నాయంట. అవును బావా, చిన్నదిగా వచ్చి వస్తుంది పెద్దది అయిపోయిందంటే నా తల్లి నీతో మాట్లాడేదే తప్పు అనేది వాళ్ళు. అదంతా భయపడలా ఇప్పుడంతా ఆ మార్చేసి ఇప్పుడు తిరలాడుతూ ఉండేది.